Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. పునరుద్ధాన యేసునామంన మీ అందరికీ దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు ఈ ఈస్టర్ సందర్భంగా నేను చెప్పే మూడే మూడు విషయాలు. ఒక స్త్రీ ద్వారా పునరుద్ధానుడైన యేసు ప్రభువారిని మొట్టమొదటిగా చూసింది ఎవరైనా అంటే ఒక స్త్రీ, మగ్దలేని మరియ. అకయ, చెలమ, ఆంటీ, ఎవరు చూసినా ఈ వీడియో, ఏ పాపమైతే లోకంలో స్త్రీని శోధించడం బట్టి లోకంలోకి వచ్చిందో ఆ స్త్రీ క్రీస్తుని జన్మించేటట్టు చేశారు. ఆ స్త్రీ ద్వారా వచ్చిన విత్తనం ఫలించి ఏ విధంగా అయితే సాతానుడు తల చిదగొట్టేటట్టు చేశారో అదే స్త్రీ పునరుద్ధానుడైన యేసయ్యని చూసే గొప్ప అవకాశం కలిగించారు. కాబట్టి ఎవరి వీడియో చూస్తున్నా మగ్దలేని మరియకున్న పట్టుదలతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆ పట్టుదలతో వేచి చూచే ఆ విశ్వాస అనుభవం తనకు కలిగింది నీకు కూడా కలుగునుగాక. తనలో ఉన్న నిజాయితీని క్రీస్తును మోస్తానని, ఆ నిజాయితీ నీ జీవితాల్లో రావాలంటే క్రీస్తును మోసే అనుభవం దేవుడు నీకు అనుగ్రహించునుగాక. తనకున్న ఉత్సాహము అపోస్తులకే అపోస్తురాలుగా పిలువడే మగ్దలేని మరియ వలె నీ జీవితాల్లో కూడా పునరుత్థాన సువార్త ప్రకటించే ఉత్సాహము, పునరుత్థానుడైన యేసయ్య జీవించినట్టు నువ్వు జీవించేటట్టు దేవుడు నిన్ను దీవించునుగాక. ఏ పునరుత్థానుడైన యేసయ్య ఈ లోకంలోకి వచ్చారు ప్రతి మానవుడి జీవితాన్ని పునరుద్ధరించడానికి. నీ జీవితంలో ఏ కష్టము, ఏ బాధ, నీ జీవితంలో ఎలాంటి భయాలున్నా దేవుడు అవన్నీ తొలగించి నిన్ను పునరుద్ధాన అనుభవంలోకి తేనుగాక. యేసయ్య యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో పలికిన మొట్టమొదటి మాట, నువ్వెందుకు ఏడుస్తున్నావు, ఎవరి కొరకు చూస్తున్నావు? What are you looking for? నువ్వెందుకు ఏడుస్తున్నావు, దేని కొరకు బ్రతుకుతున్నావు? తమ్ముడు, చెల్లెమ్మ, కనయ్య, అంకుల్, ఆంటీ, నీ కన్నీరుని తుడిచే దేవుడు నీ తోడున్నారు. నీ కన్నీరుని తుడిచి ఆనందంగా మార్చే దేవుడు నీ తోడున్నారు. ఏ పరిస్థితుల్లో నువ్వు కన్నీరు కారుస్తున్నా, ఎవరి కొరకు నువ్వు కన్నీరు కారుస్తున్నా, నీ అనారోగ్యాన్ని ఆరోగ్యంగా మార్చగలిగిన దేవుడు, నీ వైఫల్యాలని విజయంగా మార్చగలిగిన దేవుడు, నీ లోటుని సమృద్ధిగా మార్చగలిగిన దేవుడు పునరుద్ధానుడై ఉన్నాడు. ఆ దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. యేసు అనుచరుల పరిచర్య, ప్రియతమ అన్న జోషన్న గారు స్థాపించిన యేసు అనుచరులనే పరిచర్య తరఫు నుంచి మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం, మీ కుటుంబ సభ్యులైన జాన్ స్పర్జన్ గారు, Bakth Singh అనే నా తరఫు నుంచి మా యేసు అనుచరుల పరిచర్యలో పనిచేసే ప్రతి సేవకుడు, ప్రతి వ్యక్తి నుంచి మీ అందరికీ పునరుద్ధాన శుభాకాంక్షలు. దేవుడు మీ జీవితాల్లో ప్రతి విషయంలో పునరుద్ధాన అనుభవం తీర్చి మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.